Hi friends, welcome to our channel. ఈరోజు my recipe కజ్జికాయలు. ద‌సరా పండుగ స్పెషల్ కజ్జికాయలు చేసుకుంటున్నామండి మేము. కజ్జికాయలకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని అనేది చెప్పేస్తాను. మైదా పిండి అర కేజీ మైదా పిండి, కొబ్బరి, పుట్నాలు, బెల్లం, సరిపడా ఆయిల్ ప్యాకెట్. ముందుగా నేను ఒక పావు కిలో పుట్నాలు తీసుకున్నానండి. పుట్నాలని మిక్సీ వేసుకుంటున్నాను. బాగుంది, ఇలా మిక్సీ వేసుకున్నాను మెత్తగా. మిక్సీ వేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు కొబ్బరి అయినా అత్తయ్య?
తర్వాత కొబ్బరి మిక్సీ వేసుకుంటున్నాను అంటే ఇలా కొబ్బరి మిక్సీ వేసుకున్నాను. అక్కడక్కడ పలుగ్గా ఉందని చూస్తున్నాను. ఏమన్నా ముక్కలు ఉంటే మళ్ళీ ఇంకొకసారి కోర్సుగా వేసుకోవాలి. వేసుకున్నాను. తర్వాత బెల్లం వేసుకున్నాను. మన స్వీట్ తగ్గట్టు వేసుకోవాలి. బెల్లాన్ని కూడా నేను సన్నగా తరిగి పెట్టుకున్నాను. అది కూడా ఒక పావు కిలో తీసుకున్నాను బెల్లం. ఓ బెల్లం కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఇప్పుడు చాలా గట్టి కొట్టాల్సి వస్తుంది. తొందరగా అది మే ముక్కలు అవ్వనే అవ్వట్లేదు. చాలా కష్ట సన్నగా తురిమాము మేము. అవండి, ఆ కొబ్బరిలోనే ఈ బెల్లం కూడా వేసుకున్నాను. కొద్దిగా ఇందాక పట్టాను కదా పల్లి పుట్నాల పౌడర్, అది కూడా వేసుకున్నాను. అలా వేసుకోలేదనుకోండి బెల్లం చుట్టుకుపోతుంది కదా మిక్సీ జార్ అంతా. ఈ పొడి ఇట్లా వేసేస్తాను అనుకోండి కొద్దిగా జారు కతుక్కోకుండా ఉంటుంది. ఈలోగా నేను మైదా పిండి కలుపుకుంటున్నా. మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగానే మైదా పిండి కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ సరిపడా నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువ నీళ్ళు పోసుకోవద్దు. అలా కలుపుకోవాలి. అర కేజీ తీసుకున్నాను మైదా కూడా నేను. అలా కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. నేను ఒక పావు పావు కిలోకి తక్కువగా బొంబాయి రవ్వ కూడా తీసుకుంటున్నాను. ఆ బొంబాయి రవ్వని ఒక బాణలు పెట్టుకొని వేయించుకోవాలి. బొంబాయి రవ్వ కూడా వేస్తే కొద్దిగా టేస్ట్ ఉంటుంది. లేకపోతే ఈ పుట్నాలతోటి మొత్తం నోట్లో అతుక్కుపోతుంటుంది కదా, అందుకని బొంబాయి రవ్వ కూడా వేసుకుంటే కొద్దిగా అలా అతుక్కోకుండా ఉంటుంది. ఎందుకంటే ఇలా మైదా పిండి కలుపుకున్నాను. ఒక అరగంట సేపు పక్కన పెట్టి ఉంచుకోవాలి.
అరగంట సేపు పక్కన పెట్టి ఉంచుకుంటే కొద్దిగా ఇది అవుతుంది, సాఫ్ట్నెస్ వస్తుంది.
మూత సెట్ అవ్వలేదు. అది ఆ రవ్వ దాంట్లో పోసేసి.
ఈ ఈ బొంబాయి రవ్వ వేయించి వేసుకున్నాను కదా, దీన్ని కూడా ఇందాక కం కొబ్బరి, పుట్నాల పౌడరు, బెల్లము అన్నీ కలిపి వేసుకున్నాం కదా, దానిలో ఇది కూడా వేసుకోవాలి. అరగంట అయిపోయిన తర్వాత మళ్ళీ నేను ఈ మైదా పిండి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకున్నాను. అదిగోండి కజ్జికాయలు ఒత్తుకోవడానికి కజ్జికాయలు ప్రెస్ తీసుకున్నాను. కజ్జికాయల పీట అది. ఇదిగోండి ముందు చపాతీలాగా పాముకోవాలి, పిండిని రౌండ్ షేప్ లాగా చేసుకోవాలి. అదిగోండి అలా ఒత్తిన తర్వాత చందా పౌడర్ వేసుకోవాలి. చుట్టూరా కొద్దిగా తడి చేసామనుకోండి అతుక్కుపోతుంది. ఒకవేళ తడి చేయలేదనుకోండి అప్పుడప్పుడు కొద్దిగా విడిపోయినట్టు అనిపిస్తుంటుంది. అందుకని కొద్దిగా తడి రాసుకొని ఒత్తుకుంటున్నాము. అదిగోండి వచ్చేసింది, అలా వచ్చేసింది. ఇలా చపా కజ్జికాయలన్నీ ఒత్తేసుకోవాలి. ఇంకోటి కూడా చూపిస్తాను చూడండి. ఇలా చపాతీలాగా చేసుకొని దాన్ని ఈ కజ్జికాయలు ఒత్తే పీట మీద వేసుకొని రెండు స్పూన్లు మనం ఇందాక పట్టుకున్నాం కదా పుట్నాల పౌడర్, దానిలో వేసుకోవాలి. చుట్టూరా తడి అనుకోవాలి. అంతే అండి, అలా ఒత్తేసుకోవాలి. చూడండి చూడండి బాగా వచ్చింది కదా. మాది చాలా చిన్నది చా కజ్జికాయలు ఒత్తుకునేది, అందుకని అంత పెద్ద లావుగా రాదు, మాది సన్నగా ఉంటుంది కజ్జికాయలు ఒత్తేది. అదిగోండి ఇలా అన్నీ నేను ఒత్తి పెట్టేసుకున్నాను కజ్జికాయలు. ఇలా ఒక కొన్ని ఒత్తేసిన తర్వాత ఒక బాణలు పెట్టేసుకొని నూనె వేడి చేసుకుంటున్నాను. అదిగోండి నూనె కాగుతుంది. ఇలా నూనె కాగిన తర్వాత మనం ఈ కజ్జికాయలు ఒత్తుకున్న కజ్జికాయని ఈ ఆయిల్లో వేసుకొని వేగనిచ్చుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి చూడండి బాగా పొంగుతున్నాయి కదా. అలా వేయించుకోవాలి. వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా ఒక్క నిమిషం అయిన తర్వాత అది ఒక సైడ్ కాదుకోండి, పూర్తిగా అప్పుడే తిప్పేసామనుకోండి వేయగానే ఇరిగిపోతూ ఉంటాయి కదా. కొద్దిగా ఒక సైడ్ వేగిన తర్వాత మళ్ళీ మనం రెండో వైపుకి తిప్పుకోవాలి. అదిగోండి అలా తిప్పుకుంటున్నాను.
అంతే అండి. ఇలా కజ్జికాయలు వేయించుకోవాలి. కలర్ మారే వరకు, గోల్డ్ కలర్ వచ్చే వరకు, ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. అంతే. అవన్నీ చూడండి, కలర్ మారుతున్నాయి కదా. ఇదిగోండి, ఇలా వేయించుకోవాలి. అంతేనండి, కజ్జికాయలు తయారు చేయటం అయిపోయింది. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.